శ్రీ విశ్వనాథ రామాయణ కల్పవృక్షంలో హనుమంతుడు లంకా ప్రవేశం చేస్తున్న సందర్భంగా ఆ లంకిణితో హనుమంతుడు అలతి అలతి పదాలతో నేనేమన్నానని తిరిగి తిరిగి వచ్చాను, అలసిపోయాను, ఇక్కడ కూర్చుంటున్నాను అని నెమ్మదిగా చెప్పిన అంశాన్ని శ్రీ మల్లాప్రగడ శ్రీమన్నారాయణ గారు తెలియచేశారు. ఆ కల్పవృక్షంలో హనుమంతుని వాగ్వైభవాన్ని ఇక్కడ మీరు వినండి.
లంకా నగర ద్వారం దగ్గర అడ్డుపడింది లంక. ఆమె పేరు లంకే. మన వ్యవహారంలో లంకిణి అంటున్నాం కానీ వాల్మీకంలో ఎక్కడ లంకిణి అనే మాట లేదు. ఆ రాక్షసుడే ఆగరా, ఎవరు నువ్వు అని, నేనేం చేస్తానో చూడండి. ఆంజనేయుడు అంటున్నాడు, నిన్నేమి చేసేదను కనుము అన్నది ఆ లంక. నిన్నేమి చేసేదను కనుమన్నన్ పావనియు ఇట్టులనియే నేనేమన్నానని నేనేమన్నానని కూర్చుంటిని మిన్నకైట తిరిగి తిరిగి మేనలయుటచే. నేనేమన్నాను, ఎందుకంత విరుచుకుపడతావు నా మీద? నిత్య వ్యవహారంలో మనం మాట్లాడుకునే మాట అది. ఆయనే చెప్పారు, జాతి మాట్లాడు కైవడి సత్కావ్యములప్పు నాంధ్రమున నా రామాయణంబు అట్టిదే. దైనందిన జీవితంలో మనం వాడుకునే వాడుక మాటలు ఛందోబద్ధం చేసి అద్భుతంగా పద్యాల్లో ప్రయోగించిన వారు విశ్వనాథ సత్యనారాయణ గారు. అందువల్ల ఆయన కావ్యం సామాన్యులందరికీ కూడా అందుబాటులో ఉంటుంది. ఎక్కడైనా ఒకటి రెండు సందర్భాల్లో ప్రత్యేకంగా అలా ఉంటే ఉండొచ్చు. ఆయనే మరో సందర్భంలో చమత్కారంగా ఆయన ఉదాహరణలు చాలా అద్భుతంగా ఉంటాయి. నిన్నే పెళ్ళయింది, ఈవేళే కాపురానికి వచ్చింది భార్య. మరి పుట్టింటి నుంచి అత్తవారింటికి ఈ ఊరు తెలియదు కదా, ఇద్దరు షికారు వెళ్ళారు భార్యాభర్తలు ఇద్దరు. చెయ్యి చెయ్యి పట్టుకుని, ఇదిగో ఈ హాస్పిటల్లోనే నేను పుట్టా, ఇదిగో ఈ హై స్కూల్లోనే చదువుకున్నా, ఈ కాలేజీలోనే ఉన్నా, మధ్యాహ్నం క్లాసులు అయిపోతే మ్యాట్నీకి వెళ్ళేవాడిని, ఇదిగో ఇక్కడే ఫలానా అని ఇలా చూపిస్తూ వెళ్తాడు. ఎంత తీరుబడిగా నడుస్తాడు, నెమ్మదిగా ప్రశాంతంగా. కొంపలు అంటుకున్నాయి, పరుగు పరుగున వెళ్ళి నీళ్ల బిందెలతో ఆర్పాలి. అప్పుడు ఎంత వేగంగా పరిగెడతాడు. ఇప్పుడు వేగంగా పరిగెడితే వాడు అరసికుడు, అప్పుడు వేగంగా పరిగెత్తకపోతే వాడు అలసుడు. ఇప్పుడు ఇక్కడ ఇది అవసరం, అప్పుడు అక్కడ అది అవసరం. ఆ పాట తెలియకుండా నా కావ్యంలో ఏవో ఏవో ఉన్నాయని అంటూ ఉంటారు రా అబ్బాయి, దానికే ఉందిలే నేను లెక్క చేస్తేగా అన్నాడు ఆయన. ఆయన చమత్కారంగా మాట్లాడుతూ ఉంటారు. అలా ఉంటుంది విశ్వనాథ వారి రచనా విధానం. ఇందాక వారే చెప్పారు, ఎందరో రామాయణం రాశారు మళ్ళీ ఎందుకు అని. ఈ మాట ఎవరైనా అడుగుతారని ఆయన ఎంత గడుసువాడంటే ఆయనే ప్రశ్న వేసేసుకుని.